Spurious డ్రగ్స్ని తెలుగులో నకిలీ ఔషధాలు అంటారు. ఇది మనం రోజు చాలా కామన్గా న్యూస్లో వింటూ ఉంటాం. D C A drug drug control authority of Telangana state ఇలాంటివి మనం నకిలీ ఔషధాలు పట్టుకున్నారు అని న్యూస్లో వస్తూనే ఉంటుంది. మెయిన్గా మనకు spurious drugs అంటే ఏంటి అంటే, ఇది మనకు ట్యాబ్లెట్ ఉంటే ట్యాబ్లెట్లో మనకు ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ట్యాబ్లెట్ అనుకుంటే దాంట్లో కొంత యాక్టివ్ డ్రగ్ ఉంటుంది, మిగతా అంతా మనకు డస్ట్ వే వేస్టేజ్ మొత్తం యాడ్ చేస్తారు. లైక్ మనకు ఎట్లా అంటే ఒక చాక్ పీస్ పౌడర్ కానీ, మరియు కార్న్ స్టార్చ్ కానీ, పొటాటో స్టార్చ్ కానీ ఇలాంటివి దాంట్లో యాడ్ చేసి మనల్ని మోసం చేస్తారు. సో ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటే ఏమవుతుందంటే మనకు రెస్పాన్స్ అనేది ఉండదు, మరియు మనకున్న డిసీజ్ అనేది ఇంకా సివియర్ అయ్యి కాంప్లికేట్ అయ్యి చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. మరి కొన్నిసార్లు ఏమవుతుందంటే దీంట్లో యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ వల్ల, ఈ స్టార్చ్ కానీ ఇలాంటి కొన్ని ఇంగ్రీడియంట్స్ వల్ల మనకేమవుతుందంటే డ్రగ్ అలర్జీ కూడా రావచ్చు. ఈ డ్రగ్ అలర్జీ వచ్చి కూడా అన అనాఫైలాక్టిక్ రియాక్షన్స్ అవి కూడా చనిపోయే ప్రమాదం అనేది ఉంటుంది. సో నకిలీ డ్రగ్స్ అనేది ఎక్కడ అవబడినా కానీ మీరు డ్ర డీసీఏ వారికి ఆ వెబ్సైట్ వెళ్ళి రిపోర్ట్ అనేది చేయవచ్చు. తద్వారా ఈ నకిలీ ఔషధాల నుండి జనాలను కాపాడవచ్చు. ఇంకా కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ డోస్ అనేది రాంగ్గా కూడా ఉండవచ్చు. అమాక్సిలిన్ ఫర్ ఎగ్జాంపుల్ అమాక్సిలిన్ క్యాప్సూల్లో మనకు అది కాకుండా పారాసిటమాల్ ఉండవచ్చు. అమాక్సిలిన్ ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ట్యాబ్లెట్లో మనకు ఫైవ్ హండ్రెడ్ ఎంజీ కాకుండా ఇంకా తక్కువ డోస్ అనేది ఉండవచ్చు. సో ఈ విధంగా మనల్ని నకిలీ ఔషధాలతో మోసం చేస్తారు. కాబట్టి మీకు ఎక్కడైనా ఈ spurious drugs కనిపిస్తే వాటిని డీసీఏ వెబ్సైట్కి వెళ్ళి రిపోర్ట్ చేయండి. వాళ్ళు తగిన చర్యలు అనేది తీసుకుంటారు.